మన భారతదేశానికి రెండో ప్రధానమంత్రి lalbahadurshastri. ఆయనకి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే ఆయనకు పియట్ కారు కొనుక్కోవాలని ఒక ఆశగా ఉండేది. ఆ పియట్ కారు ఖరీదు 12 లక్షలు. ఆయన దగ్గర ఉన్నది మాత్రం 7 లక్షలే. ఆ 7 లక్షలతో ఆయన ఈఎంఐతో ఆ కారు కొనుక్కున్నాడు. ఆయన చనిపోయిన తర్వాత ఈఎంఐ సుమారుగా ఒక సంవత్సరం పాటు ఆ ఈఎంఐ బాకీ ఉంది. దానికోసం అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఏం చేసిందంటే, ఈ ఈఎంఐ మొత్తం ప్రభుత్వమే భరిస్తుందని చెప్పినా lalbahadurshastri భార్య లలితాదేవి ససేమిరా దానికి ఒప్పుకోలేదు. ఆ ఈఎంఐ కూడా ఆమెకు వచ్చిన పెన్షన్తో పూర్తి చేసింది. విన్నారా? అప్పుడు lalbahadurshastri ఏ విధంగా పాలన అందించాడో, ఏ విధంగా ఆయన నిజాయితీగా ఉన్నాడో. ఇప్పుడు సర్పంచ్ అయినా, ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా కేవలం 5 సంవత్సరాల్లోనే తరాలు తరాలు తరిగిపోని ఆస్తి సంపాదిస్తున్నారు. అలాంటి మహానాయకులు కూడా మనకున్నారు. lalbahadurshastri లాంటి ఓ గొప్ప నాయకులు ఉన్నారు కాబట్టి మన భారతదేశం నేటికి విదేశాల్లో ఒక గొప్ప పేరు సాధించింది. మేరా భారత్ మహాన్.